హిందూ పురాణాల ప్రకారం ఈ విశ్వం మొత్తం పద్నాలుగు లోకాలుగా విభజించబడింది. వీటిలో భూమిపైనం ఏడు ఊర్ధ్వలోకాలు మరియు భూమికి క్రింద ఏడు అధోలోకాలు ఉన్నాయి. అదే సమయంలో త్రిమూర్తుల నివాసమైన త్రిలోకాలు విశ్వంలో ప్రధాన స్థానాన్ని కలిగి ఉన్నాయి. ముందుగా ఊర్ధ్వలోకాలు. భూలోకం మనం నివసించే భూమండలం. ఇక్కడ మనువులు, భూదేవి నివసిస్తారు. భువర్లోకం భూమి మరియు స్వర్గం మధ్యలో ఉండే స్థానం. ఇక్కడ పితృదేవతలు, సూర్యుడు, నవగ్రహాలు సంచరిస్తారు. సువర్లోకం దేవతలు, పుణ్యాత్ములు ఆనందంగా నివసించే స్వర్గం. ఇక్కడ అధిపతి దేవేంద్రుడు. మహర్లోకం మహర్షుల ధ్యానస్థానం. ఇక్కడ భృగువు వంటి మహర్షులు నివసిస్తారు. జనలోకం తపస్సు, జ్ఞానం సాధించిన మునుల నివాసం. ఇక్కడ సనత్కుమారులు ప్రధానంగా ఉంటారు. తపోలోకం తపస్సుకు అనుకూలమైన లోకం. ఇక్కడ బ్రహ్మ మానసపుత్రులు ధ్యానం చేస్తారు. సత్యలోకం సర్వోన్నత స్థానం. ఇక్కడ బ్రహ్మదేవుడు స్వయంగా నివసిస్తారు. ఇప్పుడు చూద్దాం అధోలోకాలు. అతలము మాయావిద్యలో నిపుణులైన రాక్షసుల నివాసం. ఇక్కడ అధిపతి బలుడు. వితలము అగ్నిజ్వాలలతో నిండిన లోకం. ఇక్కడ అధిపతి హరభావుడు. సుతలము వైష్ణవ భక్తులు, సద్గుణ దానవుల నివాసం. ఇక్కడ అధిపతి బలిచక్రవర్తి. తలాతలము మాయాజాల శిల్పుల లోకం. ఇక్కడ అధిపతి మయాసురుడు. రసాతలము క్రూరమైన దైత్యుల లోకం. ఇక్కడ నివసించేవారు దానవులు, నివాతకవచులు. మహాతలము అనేక పడగల నాగరాజుల స్థలం. ఇక్కడ కుహకుడు, తక్షకుడు, కాళీయుడు వంటి మహానాగులు అధిపతులు. పాతాళము లోకాలలో అతి దిగువ. ఇక్కడ వాసుకి, అనంతనాగులు నివసిస్తారు. ఇప్పుడు త్రిలోకాలు. బ్రహ్మలోకం, సత్యలోకం, ఇక్కడ అధిపతి బ్రహ్మదేవుడు. శివలోకం, కైలాసము, ఇక్కడ అధిపతి మహేశ్వరుడు. విష్ణులోకం, వైకుంఠము, ఇక్కడ అధిపతి విష్ణుమూర్తి. ఇలా హిందూ పురాణాలు మనకు పద్నాలుగు లోకాల రహస్యాలను వివరిస్తాయి. ప్రతి లోకానికి ఒక ప్రత్యేక శక్తి, ఒక ప్రత్యేక అధిపతి. ఈ విశ్వం ఎంత విశాలమైందో, ఎంత అద్భుతమైందో ఈ లోకాల ద్వారా మనం
సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.